టవల్ ఇవి.
ఏవండి?
ఏంటి?
ఈ రోజైనా తొందరగా వచ్చుంటే ఇద్దరం కలిసి భోజనం చేసేవాళ్ళం కదండి.
నాకు టైం లేదని చెప్పాను కదా.
నా కోసం ఒక ఐదు నిమిషాలు కేటాయించే టైం కూడా లేదా మీకు? ఎప్పుడు అడిగినా టైం లేదు టైం లేదని అంటారు.
ఏంటి ఇప్పుడు నీకు టైం కావాలా? ఇటు రావే. ఏయ్, నువ్వు వేసుకున్న నగలు, కట్టుకున్న బట్టలు, ఇంట్లో నీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయంటే కారణం ఎవరు? నేను టైం చూసుకోకుండా కష్టపడుతున్నా కాబట్టి. అలా కాదు, మీరు నాతోనే ఉండాలి, నాకు టైం ఇవ్వాలంటే చెప్పు, ఉద్యోగం మానేస్తాను, ఇద్దరం కలిసి అడుక్క తిందాం, సరేనా? ఏంటి టైం కావాలంట టైం.
ఏవండి వెళ్దామా?
ఎక్కడికి?
అడుక్కు తినడానికండి.
ఏంటి?
అప్పుడైనా మీకు నాతో మాట్లాడే టైం దొరుకుతుందేమోనండి.